నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో ఈ రోజుల్లో మనకి కలవ పువ్వులు అయితే చాలా బాగా పూసినాయండి. ఈ సంవత్సరం పూయలేదు. వీటికి ఏంటి అన్నదే నేను ఆలోచిస్తున్నాను. అదే మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఏం చేస్తున్నాను అన్నది చూద్దామా. మరి ఈ వీడియోలో ఆ తామర పువ్వుల్ని మనం పువ్వులు పూయించడానికి ఏం చెయ్యాలన్నదే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరింత ఆలస్యం వచ్చేయండి, వీటిని ఒక పట్టు అయితే పట్టేద్దాం. అలానే వీటిని ఎలా ఆ, చెయ్యాలి అన్నది కూడా మీకు ఇందులో చూపిస్తాను. ఇలా మనకి ఇది బూస్టర్ గుళ్ళండి, అంటే ఆ, మన స్టోర్లో ఉన్న ఎరువు. ఈ పెద్ద కుండీ అయితే మాత్రం ఒక ఒక అర స్పూన్ వెయ్యండి. అదే చిన్న చిన్న కుండీల్లో ఉన్నాయి వాటికైతే మాత్రం ఇంకా మీకు చూపిస్తాను. అవి మన దగ్గర చిన్నవి కూడా ఉన్నాయి కుండీలు, వాటికి మాత్రం ఇలా వేద్దాం. ఒక్కొక్క దాంట్లోని నాలుగు కూడా ఉన్నాయండి మన దగ్గర. వాటికి ఇలా వేద్దాం, ఇలా వేద్దాము. ఇలా బూస్టర్ గుళ్ళు అన్నిటికీ ఇచ్చేసుకోవచ్చు. అయితే ఒకే రకం ఎత్తే దేనికి ఉపయోగం లేదండి, అప్పుడప్పుడు టేస్ట్లు మారుతూ ఉండాలి. అయితే మీరు ఫస్ట్ ఫస్ట్ కానీ మీరు ఎరువులు ఇస్తున్నారు అంటే మీ దగ్గర ఉన్న రకాలన్నీ కలిపేసి ఇప్పుడు ఎన్ని ఇచ్చానో అన్ని ఇవ్వండి, అంతే. అయితే నేను ఇప్పుడు ఇలాగే ఇస్తున్నానండి, అలాగే ఇస్తున్నాను, రెండు చూస్తాను. ఇది ఏంటంటే ఇప్పుడే నేను ఎరువు వీడియో చేశానండి. అది ఏంటంటే మన తోటకి ఎరువులు కలిపాను, బూస్టర్ గుళ్ళు, వేపపిండి, తర్వాత ఎప్సమ్ సాల్టు, వేప చెక్క, తర్వాత మన బోనిమీలు, ఈ ఐదు రకాలు కలిపానండి. ఈ ఐదు రకాలు కలిపిన ఎరువు కూడా మనం దానికి ఇవ్వచ్చు. ఇలా చూసారా, ఇది ఒక స్పూన్ ఉంటుందండి. ఇందులో మరి ఘాటున్న గుళ్ళున్నాయి, ఘాటు లేని వేప, అంతా ఘాటు లేని అంటే గుళ్ళు కంటే ఘాటు తక్కువైన వేపపిండి ఉంది. అందుకే నేను ఒక స్పూన్ అయితే కడుతున్నానండి. ఇలా మనం పొట్లం కట్టి పెడదాము. అసలు ముందు ఏం చేయాలన్నది మీకు వీడియో చెప్తాను. ఇలా కట్టి ప్రతి కుండికి మనం ఇది ఒక పదిహేను రోజులకి పది రోజులకి ఇచ్చుకుని ఉంటే అండి మంచి రిజల్ట్ వస్తుందండి. నేను అప్పుడు ఇచ్చి ఎన్ని రోజులు అయిపోయింది, అందుకే నా వెంక చూస్తున్నాయి. మరి చూద్దామా వాటిని. చూసారా, అయితే మనం ఈ ఆకుల్ని తీసేసుకోవాలండి. తీసేసుకుని అప్పుడు మనం ఇలాంటివి ఇస్తే మంచిగా మనకి రిజల్ట్ అయితే వస్తుందండి. మన ఇవి ఉన్నాయి కదా ఈ లక్ష్మీ కమలాలని, ఇవి మాత్రం ఇందులో అసలు పెంచేయకూడదు, వీటికంటూ ఏర్పాటుకి ఇవ్వాలి. చూసారా, వర్షం వస్తుందని నీళ్ళైతే తీసేసానండి. ఇందులో మనకి గబ్బీస్ ఉంటేనే మంచిదండి, లేదంటే ఇవి బలం మనం వేరేగా ఇవ్వవలసి ఉంటుంది. గబ్బీస్ ఉంటే మన గబ్బీసే వాటికి బలాన్ని అయితే ఇస్తుంది.
ఈ కుండీలకండి మనం ఇలా పది రోజులకు ఒకసారి ఎరువిచ్చుంటే పెద్ద సైజు ఈ కంకులైతే వచ్చినండి. అయితే మనం ఇది ఈ రెండు కుండీలు మయాన్నున్న గ్యాప్లో ఈ డబ్బాలను అయితే పెడుతున్నాం, అంతేకాని ఈ మొక్కలకి ఏ ఇబ్బంది లేకుండా. అలానే ఇది చూసారా, ఇది చూసారా, ఇది మనకి ఇందులో కోస్త ఎరువిస్తే సూపర్గా అవుతుందండి. డబ్బా కూడా పోయింది చూసారా. ఇది పువ్వులు చక్కగా పూసిందండి. నిరుడి రోజుల్లో చక్కటి పువ్వులు వచ్చాయి. ఏమి ఇవ్వకపోతే ఎలా పూస్తుందండి. గాలి కూడా ఇది ఎక్కువ తీసేసుకుంటుందటండి. ఈ లక్ష్మీ కమలాలను అయితే తీసేస్తున్నాను. ఇవన్నీ తీసేసి మనం దీనికి ఇప్పుడు ఎరువైతే ఇద్దాము. మీకు చూపిస్తాను వారం రోజుల నాటికి దీని పరిస్థితి ఎలాగుంటుందో. ఇవేమి వీటిల్లో ఉంచకూడదండి, ఆ జిల్లా కూడా ఇందులో ఉండకూడదు. మనం ఇవి ఏ ఏ మొక్కలకైనా సరేనండి ఎరువు కింద వేసేసుకోవచ్చు, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ జిల్లా కూడా అంతే. తీసేస్తున్నానండి, మొత్తం తీసేస్తున్నా. ఇదిగోనండి ఈ గోళంలో నేను ఈ గిన్నెని అయితే అమర్చాను చూసారా. ఇప్పుడు మనం ఆ గోళంలో నీళ్ళు తీసేసి కొత్త నీళ్ళు అయితే వేద్దామండి. వేసి దీన్ని దింపేద్దాం. ఈ గిన్నె ఉంది కదండి, ఈ గిన్నెకి అన్నీ కలిపిందే నేను పెడుతున్నాను. ఇలా రెండు దుక్కుల్లా ఇలా మనం గుచ్చేస్తున్నాను. మనకిది మనం వినాయకుని చేసాం కదండి, ఆ మట్టి వేస్తే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. చాలా బాగా పనిచేస్తుంది ఆ మట్టి. ఇప్పుడు నీళ్ళు వేసాం కదండి, కొత్త నీళ్ళు, దీన్ని ఇలా పెట్టేద్దాం. ఇలా అసలు మన లెక్క ఏంటంటే నెలకొక్కసారైనా తీసుకోవాలి, మనం మూడు నెలలకైనా తీయట్లేదు. ఇప్పుడు మనకిది తొందర తొందరగా పువ్వులు పూయటానికి మంచిగా ముందు ఆకులు వస్తాయి, ఆ తర్వాత పువ్వులు వస్తాయి. అయితే నిండా నీళ్ళు అయితే వేయొద్దండి, వర్షం కానీ వచ్చిందంటే మనీ నింపుగా నీళ్ళు అయిపోయి బయటకు వచ్చేస్తాయి. వర్షం వచ్చినా నింపుగా ఉంటాయి, గొడవ ఉండదు. ఇది ఇలా వేసాను కదండి. ఆ కుండీ మాత్రం నాలుగు కుండీలు పెట్టానండి. ఓన్లీ లక్ష్మీ కమలాలకేనండి. అయితే నేను లక్ష్మీ కమలాలను కూడా కొన్ని తీసేస్తున్నా, ఎందుకంటే మనకి ఎక్కువైపోయింది అనుకోండి.
ఎంతంత ఇరుకైపోయి ఇది మనకే మొక్కలకే కంపోస్ట్గా కూడా చాలా బాగా పనికొస్తుందండి. మనం పెద్ద పెద్ద మొక్కలకే వేసేద్దాం. ఇవి నేను డబ్బాల మయ నెట్టానండి. ఇవి మీకు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. డబ్బాలని ఎంత బుజ్జి బుజ్జి డబ్బాలు ఇందులో చదిరాను. అదే ఈ కుండీకి ఒక ఒక్క డబ్బా ఇచ్చుంటే ఇంకా సూపర్ అండి. మరి మనం ఇచ్చిన చిన్న చిన్నవి మనకి ఆశ ఎక్కువ. చూసారా, ఇది ఒక డబ్బా. దీనికి మనం ఏమి ఇవ్వకపోతే ఎలా? బుజ్జి కుండీల్లో పెట్టేసి పూసేయమ్మా పూసేయమ్మ అంటే పూసేద్దా? కానీ ఏట్లకైనా ఫుడ్ ఇవ్వాలండి, ఫుల్గా ఫుడ్ ఇవ్వాలి. ఇస్తేనే కాస్తాయి. మీకు ఒక్కొక్క డబ్బానే చూపిస్తున్నాను తీసి, ఏ సైజు డబ్బాలు పెట్టానో మీకు అర్థమవుద్దని. ఇవి చాక్లెట్ల డబ్బాలండి, చూసారా? ఇదిగోనండి, ఇది ఒక కుదురు. ఇది పసుపు రంగు అండి. పొయ్యిలే పువ్వులే పుయ్యట్లేదు. ఇలా మనకి అప్పుడప్పుడు వేర్లు వచ్చేస్తూ ఉంటాయి. ముందు పై పైన ఈ నాసులాంటి తీసేసుకోవాలండి. తీసేసుకుని మనం ఏదో మొక్కలకి వేసేసుకుంటే సరిపోతుంది. దీనికి నేను బంకమట్టి ఇచ్చాను. పువ్వులైతే బాగానే పూస్తాయి. మనం ఎరువులు ఇవ్వాలి మరి. అదండి. మీకు ఇంకా మూడో కుండీ ఇది చూసారా, వేర్లు అయితే ఎలా పోసేసుకుని ఎలా వచ్చేసాయో బయటికి. ఇదిగో చూడండి, ఎంత ఏరుంటే మనకి మొక్కలు బతకవండి. చూసారా, మనం దీన్ని ఇలాంటి మొక్కలకి వేసేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. అయితే నేను మొత్తం కుండీలు అయితే బయటికి తీసేస్తాను. తీసి నీళ్ళు అయితే తీసేద్దాం, తీసి శుభ్రం చేద్దాం. అసలు ఇది ఎండ కాసినప్పుడు చెయ్యాలండి ఈ పని, మనం ఇప్పుడు చేస్తున్నాం. ఎందుకంటే వినాయక చవితి వచ్చింది, నాకు ఒక్క పువ్వన్నా పుయ్యలేదన్న బాధతో దీని పని అయితే చేస్తున్నానండి నేను. ఇలా ఐసా. ఇప్పుడు మనం ఈ నీళ్ళన్నీ తీసేసి ఈ నా ఈ దీంట్లో చూడండి ఏర్లు ఎలా ఉన్నాయో, ఇదంతా వేరే. ఈ వేరు మనం ఏదో ఒక మొక్కకి వేసేసుకుంటే అండి ఎంత బలమో. నేను యాపిల్ మొక్కకి వేద్దామండి. అలానే ఏదో ఒక మొక్కకి ఇలా వేసేద్దాం. అలానే నీళ్ళు అయితే తోడేద్దామండి. ఈ రెండు గోళాలు వేయటానికి నాకు చాలా సమయం అయితే పట్టిందండి. మా ఇంట్లో మిగిలిన సిమెంటుతో నేనైతే ఒక ఇసుకని దిమ్మలా చేసి దాని మీద ఒండ్రు పోసి ఆ తర్వాత దాన్ని నేను కుండీగా తయారు చేయటానికి చాలా సమయం అయితే పట్టిందండి. ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా ఇక్కడే ఉన్నాను. మా వారైతే తిట్లు కానీ అండి అది చేసిన ఆనందం మరి ఇంకంతా అంతా కాదు. ఇప్పటికి ఇది ఆరు సంవత్సరాలు అవుతుంది. నేను ఛానల్ పెట్టి ఏడు సంవత్సరాలు అయ్యింది. నేను ఛానల్ పెట్టిన ఒక ఏడో సంవత్సరం అయ్యి ఉంటుందండి. ఇట్లకి కూడానే వీడియో చూస్తేనే కానీ తెలియదు నాకు. అన్ని సంవత్సరాల నుంచి అలానే ఉన్నాయి. మొదట చేసింది అదండి, అది మాత్రం నాకు పోయింది. తీసేటప్పుడు రెండు చేశాను. నాకు ఏదైనా రెండు చేయటం అలవాటు అండి. రెండు చేశాను, తీసేటప్పుడు పోయింది. చాలా తాటగా వేసాను. ఇది ఇది కూడా కొంచెం నెర తీసింది. అయితే ఇది అలా కాదండి, చాలా దలసరిగా వేశాను. చాలా బాగా వచ్చింది, చాలా గట్టిగా ఉన్నాయి ఇప్పటికీ కూడా. చాలా ఆనందంగా ఉందండి. వాటికి నాకు వచ్చే పని అయితే కాదు, నేను అలా చూసి నేర్చుకున్నా. ఇప్పుడు మనం నీళ్ళైతే పోసేద్దాము. వీటికి నేను ఇప్పుడు రీపాట్ అయితే చెయ్యట్లేదండి, నీళ్లు మారుస్తున్నాను అంతే. చాలా అయిపోయింది, నీళ్లు పోయట్లేదు. ఆ వచ్చిన నీళ్ళే మనీ అలా పైన పైన పోస్తున్నాను తప్ప పూర్తిగా నీళ్ళు తీయలేదు. ఇప్పుడు మనం ఈ నాసు అది తీసేసి ఎరువులేసి పెట్టేద్దాం. వీటిల్లో మనం ఒక్కొక్క పొట్లం కానీ ఇలా పెట్టుంటే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు మనకే పూస్తాయి, మీరే చూదురు అని ఇలా. కానీ పువ్వులు పూసే వరకు ఏది ఏంటి అన్నది మాత్రం తెలీదు. ఇప్పుడు మనం ఇలా పెట్టేద్దాం. కానీ చిన్న కుండీల్లో కూడా పువ్వులు పూస్తాయండి. కానీ మనం అయితే వీటికి ఏమి ఇవ్వట్లేదండి. ఇవ్వకపోతే ఎలా పూస్తాయి చెప్పండి. ఇలా ఎంత చక్కగా మనకి తిరుగుతున్నాయో చూడండి. చూసారా, ఈ వాటర్ టిన్నులో కూడా మనం ఈ తామరలు అయితే పెంచొచ్చండి. కాకపోతే మనకి ఇది వేసవి కాలం, ఇది వీటికి అవకాశం ఉందండి. కొంచెం మరి ఈ కుండీలు చుట్టూరు నాలుగు కుండీలు అమర్చుకుంటే అండి ఈ డబ్బా వీటి ఎక్కకుండా ఉంటుంది. ది దీనికి కూడా మనం ఎక్కువ ఉంది కాబట్టి మనకి ఇలా పొడవుగా ఉంటుందండి ఈ తామర. ఇదే మనకి చాలా పెద్ద పువ్వు అయితే విడుస్తుంది. ఇందులో ఇంకొక రకం ఉందండి. ఇదేమో నేలనే ఆనే ఉంటుంది, నీటిలో తేలే ఉంటుంది, కాడైతే లేవదో. ఇదైతే కాడ నిలబడి ఉంటుంది. ఇది మాత్రం నీటిలో తేలి ఉంటుంది. ఇది వైట్ అని అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు ఏ పువ్వులు పూయలేదు. మనం దీంట్లో ఒక దూరం దూరంగా రెండు మూటలు అయితే పెట్టేస్తున్నా ఇలా. అయితే దీనికి మాత్రం జిగట మట్టే కావాలండి. మనం వినాయకుడిని చేసిన మట్టి జిగట మట్టి కదా, కాలువ మట్టి, అది చాలా బాగా పనికొస్తుంది. మన స్టోర్లో మట్టి అయితే మాత్రం దీనికి పనికిరాదండి, ఎందుకంటే నీటిలో కలిసిపోతుంది. జిగట మట్టి అయితే అట్టే పెట్టుంటుంది. మీరు ఊడుపు ఊడుస్తారు కదండి వరి, ఆ పంట పండే మట్టి అయితేనే బాగుంటుంది. చూసారా, దీనికి కూడా మనం ఇలా చేసాం కదండి. ఆ ఇది మాత్రం ఆ రౌండ్గా బాల్ లాగా ఉంటుందండి. ఆ ఇదేమో తీగేనండి, ఒట్టి తీగే ఇలా ఉంటుంది. ఆ తీగని కట్ చేసి వేసుకోవాలి అంతే. ఇవి బాగా వస్తున్నాయండి పువ్వులు. చూసారు కదండి, నాలుగు బాటిళ్ళు ఉన్నాయి కదా. నాలుగు బాటిల్ మధ్యన అంటే బాటిల్కి బాటిల్కి మయాన్ని ఒక ఖాళీ ఉంటుంది కదా, ఆ బాటిల్ మయాన్ని మనం ఈ వరి అయితే పెడదాము. ఇలా ప్లేస్ అయితే మనకి కలిసి వస్తూ ఉంటుంది. ఇది దీంట్లో ఒకటి గుచ్చుదామండి మధ్యన, ఓకేనా. ఈ నీళ్లు మనం ఎప్పుడు పారబోయాల్సిన పని లేదండి. మనం ఎండ కాసాక మొక్కలకైతే ఇద్దాం. తీసిన నీళ్ళన్నీ కూడా మాత్రం బయట పారబోయట్లేదు. ఈ ఈ పువ్వులు మాత్రం నేనైతే చక్కగా మొక్కలకే మల్చింగ్గా వేసేస్తాను. ఈ బెండ మొక్క ఉంది కదండి, ఈ బెండ మొక్కకే ఇలా మధ్యనైతే మల్చింగ్గా వేసేసుకుందాం అంతే. కంపోస్ట్ అయిపోతుంది, మంచి బలం అయితే ఈ మొక్కకు అందుతుంది. ఇంతేనండి. ఇవాళ కలవ పువ్వులకైతే మాత్రం ఎరువులు అయితే ఇచ్చేసాము. వీటిని తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా మీకు చెప్పానని అనుకుంటున్నాను. అయితే వీటి వీడియోలు కూడా ఉన్నాయండి మన ఛానల్లోనే. అలానే వరి ఏమీ ఆ కష్టమేం కాదండి పెంచటం. నాలుగు గింజల్నే కాస్త మట్టి వేసి ఆ బాటిల్ని రివర్స్లో పెట్టేసి ఆ వాటిల్లో నాలుగు ధాన్యపు గింజలు వేస్తానండి, అంతేనండి. అవి వస్తాయి, వాటికి అవే ధాన్యం అవుతుంది. అవి నేను పిచ్చుకలకైతే కడతానండి అంతే. లేదు ఈ పిచ్చుకలు అయితే ఇలా కొరుక్కుని తినేస్తాయండి. అవే వచ్చి ఇక్కడ నీళ్లు తాగుతూ పిచ్చుకలు తినేస్తాయి కూడా. ఇలా మనం మన పిల్లలకి మనం తినే ఫుడ్ ఎలా ఉంటుంది, అసలు అన్న ఎలా పండుతుంది అన్నది చూపించడానికనే నేనైతే ఇవి పెట్టానండి. మన పిల్లలకే ధాన్యం చెట్లు అంటే మనం తినే బువ్వ చెట్లు ఎలాగుంటాయో చూపించాలని మన ఛానల్లో ఉన్న చిన్నారులు చాలా మంది ఉన్నారు, వారందరూ చూస్తారని నేనైతే ఇలా పండిస్తూ ఉంటానండి.
ఆల్రెడీ మా వాళ్ళు ఇవి బోల్డ్ పండిస్తారు, మాకు ధాన్యం దొరుకుతుంది పక్షులకి కట్టడానికి. కానీ ఈ వరిని గౌరీదేవిగా పోలుస్తాము, మా తోటలో ఉంటే మంచిది, మన పిల్లలందరూ చూస్తారని నేను ఇలా పెంచుతూ ఉంటానండి. చూసారు కదా, చక్కగా వరి అయితే రెడీ అయిపోతుంది. జాడీలో వేశానండి, కారణం ఏంటో తెలీదు, చనిపోయింది. మనీ ఒక కటింగ్ అయితే వేశాను, వత్తదేమోనని చూద్దాము. మరి జాడీలో కానీ పువ్వులు కానీ పూస్తే భలే ఉంటుంది కదా. మరి దీంట్లో అయితే వేశాను. ఫుడ్ కూడా దీనికి పెడదాము. ఇప్పుడు మనం ఫుడ్ ఇచ్చామనుకోండి, చక్కగా ఇది పెరగటానికి ఉపయోగపడుతుంది. దీంట్లో ఒక పొట్లం అయితే పెట్టేశాను. ఇదేనండి ఇవాళ నేను ఈ కలవ పువ్వులకి చేసిన ప్రయత్నం. ఏమవుతుందో మరి మరి ఏమవుతుందో తర్వాత వీడియోలో చూపిస్తాను పువ్వులు వచ్చాక. ఏదైనా మనం తలుసుకున్నామనుకోండి అది ఖచ్చితంగా జరుగుతుంది కదా. ఎందుకంటే అండి మనం శ్రమ పడాలి, శ్రమను నమ్ముకుంటే ఏది కూడా మనకే వృధా అయితే పోదు. ఇది నాకు చాలా సార్లు అయితే రుజువు అయిందండి. మనం ఏమీ చెయ్యకపోతే కుండీల్లో పువ్వులు కాయలు కాయవండి. అందుకే ఇవాళ ఈ కలవ పువ్వులు పని అయితే పట్టాను. మరి మనకి వారం పది రోజుల్లో పువ్వులు అయితే వస్తాయి. మీకు నేను ఆ వీడియోలో కూడా వీడియో పెడతాను, సరేనండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.